Hi hello, welcome to acknowledge me YouTube channel. ఈ వీడియో టాపిక్ ఏంటంటే 2024 సినీ ఫిలిం ఇండస్ట్రీలో జరిగిన సెలబ్రిటీ అరెస్ట్ అండ్ కేసెస్ గురించి మాట్లాడుకుందాం. వెంటనే మన టాపిక్లోకి వెళ్ళిపోతే, మొదటి కేసు, మొదటి అరెస్ట్. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్పై లైంగిక దాడి ఆరోపణలో ఎదుర్కొన్న విషయం తెలిసిందే. ఈ కేసు రోజుకు ఒక మలుపు తిరుగుతూ అక్టోబర్ 12న ఆయన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకి తరలించారు. ఈ మధ్య కాలంలోనే ఆయనకి బెయిల్ కూడా వచ్చింది. రెండవ కేసు, రెండో అరెస్ట్. రేణుకా స్వామి అనే అభిమానిని హత్య చేసినట్లు కన్నడ స్టార్ హీరో దర్శన్పై ఆరోపణలు రావడం తీవ్ర కలకలం రేపిన సంగతి అందరికీ తెలిసిందే. నటి పవిత్ర గౌడ్ అసభ్యకరమైన మెసేజ్లు పంపించినందుకు రేణుకా స్వామిని నటుడు దర్శన్ చంపారని ఆరోపణలతో ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ఈ కేసు దర్శన్తో పాటు పవిత్ర గౌడ్ మరికొంతమంది కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం దర్శన్ జైల్లోనే ఉన్నాడు. మూడో కేసు, మూడో అరెస్ట్. టాలీవుడ్ హీరో రాజ్ తరుణ్పై హైదరాబాద్లో లావణ్య అమ్మాయి కేసు పెట్టింది. 2012 నుంచి ప్రేమించుకుంటున్నామని, కొన్ని రోజులు ఒక గదిలో ఉంటూ సహజీవనం చేశామని ఇటీవల సినీ నటుడు రాజ్ తరుణ్ పైన కేసు పెట్టింది. ఈ కేసు మీద రాజ్ తరుణ్ ఎన్నో ఎన్నో ఆరోపణలు ఎదుర్కొన్నాడు. ఫైనలీ రాజ్ తరుణ్ అయితే అరెస్ట్ చేయలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి మీద కూడా ఎన్నో ఆరోపణలు ఉండడం వల్ల రాజ్ తరుణ్ని అరెస్ట్ చేయలేదు. ఇంకా ఈ ఆరోపణలు జరుగుతూనే ఉన్నాయి. నాలుగో కేసు, నాలుగో అరెస్ట్. యూట్యూబర్ హర్ష సాయి సినీ ఇండస్ట్రీకి చెందిన ఒక యువతిపై అత్యాచారం చేయడమే కాకుండా ఆమెపై నగ్న చిత్రాలు సేకరించి ఆమెను బ్లాక్మెయిల్ చేశాడని ఆరోపణలు వచ్చాయి. అయితే హర్ష సాయి హీరోగా ఒక సినిమా తీస్తున్నాడు. ఈ చిత్రంలో కాపీరైట్ విషయంలో ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఆ అమ్మాయిని టార్గెట్ చేశాడని ఆ అమ్మాయి చెప్తుంది. అయితే ఈ హీరో హర్ష సాయి కూడా ఆ అమ్మాయి నన్ను వ్యతిరేకంగా కేసు పెడుతుందని ఆమె మీద కూడా కేసు పెట్టాడు. ఇద్దరి మీద ఆరోపణలు జరుగుతున్నాయి. ఐదో కేసు, ఐదో అరెస్ట్. గతంలో మంత్రి కొండా సురేఖ నాగార్జున ఫ్యామిలీని ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేసింది. అయితే మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించే క్రమంలో నాగార్జున ఫ్యామిలీని కామెంట్ చేసింది. దీంతో తమ పరువుకు భంగం కలిగేలా మంత్రి మాట్లాడారని నాగార్జున కోర్టును ఆశ్రయించారు. ఆవిడపై పరువు నష్టం కేసు దాఖలు చేయగా న్యాయస్థానం విచారణకు అనుమతించింది. అయితే ఈ కేసు కోర్టులో రన్ అవుతుంది.
ఆరో కేసు, ఆరో అరెస్ట్. Lady super star Nayanthara Madras high court నోటీసులు జారీ చేసింది. హీరో ధనుష్, నయనతార మధ్య గత కొన్ని రోజుల నుంచి వివాదం కొనసాగుతుంది. ఎందుకంటే ధనుష్ నిర్మాతగా నేనే రౌడీ, విజయ్ సేతుపతి అండ్ నయనతార నటించిన నేనే రౌడీలో నుంచి 3 సెకండ్ గ్లింప్స్ వాడుకుందని ధనుష్ హైకోర్టును ఆశ్రయించాడు. హైకోర్టు నయనతారకి నోటీసులు జారీ చేసింది. అయితే ఈ నోటీసులు చూసిన నయనతార నా మీద కుట్రపూర్వకంగానే ధనుష్ ఇలాంటివన్నీ చేస్తున్నాడని 10 నిమిషాలున్న లెటర్ను పెట్టింది. అయితే ఈ వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. తుది తీర్పు ఎప్పుడు వస్తుందని, జనవరిలో వస్తుందని అనుకుంటున్నారు. ఏడో కేసు, ఏడో అరెస్ట్. బిగ్ బాస్ ఫేమ్ ప్రముఖ యూట్యూబర్ షణ్ముఖ్ గంజాయితో పట్టుబడ్డాడు. ఓ యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు షణ్ముఖ్ సోదరుడు సంపత్ వినయ్ని అదుపులో తీసుకున్నాడు. ప్రేమ పేరుతో మోసం చేశాడని సంపత్ వినయ్ని అదుపులో తీసుకునేందుకు తన ఫ్లాట్కి వెళ్లిన పోలీసులు అక్కడ షణ్ముఖ్ గంజాయి సేవిస్తూ కనిపించడంతో దీంతో సంపత్ వినయ్తో పాటు షణ్ముఖ్ను కూడా నర్సింగ్ పోలీసులు అదుపులో తీసుకున్నారు. అయితే ఈ వివాదం కొనసాగుతూ కొనసాగుతూ షణ్ముఖ్ బెయిల్ లభించింది. కానీ వాళ్ళ అన్న వినాయక్ మాత్రం ఇంకా కస్టడీలోనే ఉన్నాడు. ఎనిమిదో కేసు, ఎనిమిదో అరెస్ట్. హైదరాబాద్లో నటి కస్తూరిని చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారు. తెలుగు మహిళలపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన కస్తూరిపై చెన్నైలో కేసు నమోదైంది. ఈ కేసులో ఆమెను అరెస్ట్ చేసిన చెన్నైకి తరలించారు. ఎందుకంటే తమిళనాడులో ఒక రాజకీయ మీటింగ్లో తెలుగు మహిళలపై అసభ్యకర మాటలు మాట్లాడినందుకు గాను నటి కస్తూరిని అరెస్ట్ చేశారు. ఈ వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. తొమ్మిదో కేసు, తొమ్మిదో అరెస్ట్. మంచు ఫ్యామిలీ వివాదం ప్రస్తుతం నెట్టింట్లో తీవ్ర చర్చనీయాంశమవుతుంది. తండ్రి కొడుకులు మోహన్ బాబు, మనోజ్ ఒకరిపై ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ క్రమంలో తాజాగా ఈ వివాదంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మంచు మనోజ్, మంచు మోహన్ బాబు నుంచి ఫిర్యాదులు స్వీకరించిన పోలీసులు మంగళవారం 2 కేసులు నమోదు చేసినట్లు తెలుస్తుంది. ఇందులో మనోజ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు మోహన్ బాబుకి చెందిన 10 మంది అనుచరులపై కేసు నమోదు చేశారు. అలాగే మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదుపై మనోజ్తో పాటు అతని భార్య భూమికా మోనికాపై కూడా కేసు నమోదు చేసినట్లు సమాచారం. ఈ వివాదంపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించినట్లు తెలుస్తుంది. అలాగే మోహన్ బాబు గారి మీద మరో కేసు కూడా పెట్టారు. మీడియా అనుచరుడి మీద దాడి చేసినందుకు గాను ఆయన మీద కేసు నమోదయ్యింది. అయితే ఈ కేసు మీద ఆయనకి అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేశారు. అయితే మోహన్ బాబు గారికి అనారోగ్యంతో ఉండడం వల్ల ఈ కేసు జనవరి 24న నేను అరెస్టు అవుతానని చెప్పారు మోహన్ బాబు గారు. అలాగే గన్ కూడా సరెండర్ చేశారు. ఈ కేసు ఇంకా కొనసాగుతూ ఉంది.
పదో కేసు, పదో అరెస్ట్. Icon star Allu Arjun arrest కావడం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. అయితే పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించడంపై పోలీసులు కేసు నమోదు చేయగా చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకువెళ్లారు. అయితే ఓవైపు నాంపల్లి కోర్టులో 14 రోజులు రిమాండ్ విధించింది. అయితే మరోవైపు అల్లు అర్జున్కు హైకోర్టులో ఆశ్రయించగా ధర్మాసనం ఆయనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అల్లు అర్జున్ గారు ఇప్పుడు బెయిల్ మీద ఉన్నారు. ఈ వీడియో కాంటెంట్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో కావాలంటే మన Acknowledge me ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.